RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని విధానంతో పాటు కూడా కొన్ని బీజాక్షరాలకు సంబంధించిన మూల మంత్రాన్ని స్పష్టంగా అది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చేసుకునే విధానంతో పాటు గృహస్థానంలో చేసుకునే విధానంగా ఈరోజు తంత్ర సాధనలో ఈరోజు ఒక రహస్యమైన ఒక కొన్ని బీజాక్షరాలని ఇవ్వడం జరుగుతుంది. ఇది పంచప్రేతన అనే బీజాక్షరాలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ పంచప్రేతన బీజాక్షరాల వల్ల ప్రతి ఒక్క సానుకూలంగా కూడా ఉండే విధంగా ఇది గృహస్థానంలో స్త్రీలు పురుషులు చేసుకునే విధానంతో పాటు ఎవరైతే భూత ప్రేత పిశాచాది బాధల నుండి ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఈ మంత్ర సాధన వల్ల వాళ్ళకి అలాంటి సంబంధించిన ఏదన్నా ఇబ్బంది ఉన్నా తొలగిపోవడం జరుగుతుంది. అలాగే రుగ్మతలు ఎవరికైనా సంబంధించిన అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్న వారు కూడా ఈ పంచప్రేతన ఈ మూల మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వారికి అన్ని విధాలుగా సమకూర్చంగా అన్ని విధాలుగా రక్షణగా తోడుండే ఈ పంచప్రేతన ఈ బీజక్షరాలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క మూల మంత్రానికి ప్రతి విధానంతో పాటు కూడా ఈరోజు ఈ స్పష్టంగా కొంతమందికి నేను అందివ్వడం జరుగుతుంది. ఇది చాలామందికి ఉపయోగపడే మూలమంత్రము. ఇది పంచప్రేతన అనే బీజక్షరాలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు కూడా నిత్యము నూట ఎనిమిది సార్లు ఉదయం సాయంకాలం చేసినట్లయితే ఆ మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. అలాంటి ఏమన్నా ఇబ్బందులున్నా భూత ప్రేత పిశాచాది అలాంటి ఏమన్నా ఇబ్బంది మిమ్మల్ని పీడిస్తున్నా ఈ సాధన చేయడం వల్ల వాళ్ళకి చా ఎంత తోల వీలైతే అంత తొందరగా అనుకూలంగా వారికి ఆరోగ్య సమస్యల నుంచి ఈ ప్రేత బాధల నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. అలాగే ఈ ప్రేత బాధల నుంచి ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా చాలా భయానికి గురయ్యి ఏదో జరిగింది అనే ఆ విధానంలో ఉన్న వారికి కూడా ఈ మంత్ర సాధన చేసుకోవడం వల్ల దాని నుంచి చాలా విముక్తి కలగడం జరుగుతుంది. ఇది పంచప్రేతన అనే బీజక్షరాలు ఈరోజు స్పష్టంగా నేను ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఉదయము సాయంత్రము, అలాగే ఇరవై ఒక్క రోజు సాధన ఉంటుంది. ప్రతిరోజు నిత్యం చేసుకున్న విధానం కూడా ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలుగా చేసుకోవచ్చు. కానీ ఎలాంటి బాధలు ఉంటే ప్రతి ఒక్కరు చేసుకోవడానికి గృహస్థానంలో తనకు తాను అంటే స్వయంగా చేసుకునే విధానాన్ని ఈరోజు నేను మూలమంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి కూడా చేరాలనే ఈ మూలమంత్రాన్ని ప్రత్యేకంగా బీజాక్షరాలు ప్రతి ఒక్కరికి కూడా స్వయాన వారు చేసుకునే విధంగా నేను మూలమంత్రాలు ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది పంచప్రేతన భో పంచప్రేతన ఈ బీజాక్షరాలు చాలా పవర్ఫుల్, మోస్ట్ పవర్ఫుల్. ఇది చాలా అద్భుతమైన మూలమంత్రము. దీని గురించి నేను దాని దాని గురించి తెలుసుకొని దాని విధంగా మీకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఇది ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధానంతో పాటు ఎలాంటి అయినా ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడే ఈ మంత్రానికి ఆ విధంగా అంత పవర్ ఉంది కాబట్టి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను ఈ మంత్రం గురించి చెప్తాను, జాగ్రత్తని శ్రద్ధగా రాసుకుని పెట్టుకోండి.
ధూం ఘం గ్లం స్త్రీం క్షౌం, ధూం ఘం గ్లం స్త్రీం క్షౌం, ధూం ఘం గ్లం స్త్రీం క్షౌం. ఈ మంత్రాన్ని స్పష్టంగా మీరు ప్రత్యేకంగా చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా నేను బీజాక్షరాల మూల మంత్రాలు నేను కామెంట్ బాక్స్లో నేను పెట్టడం జరుగుతుంది. ఎవరైనా అడిగితే నేను దానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో కూడా క్లారిటీగా నేను చెప్పింది కూడా అది క్లారిటీగా వస్తుంది. మీరు దాని గురించి మీరు తెలుసుకొని ఆ విధాన సాధన చేయండి. మీకు ఎలాంటి ఇలాంటి సందేహాలు మీరు అడగాలనుకున్నా దానికి నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి సందేహాల గురించి మీరు అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.